అందరికీ నమస్కారం అండి. Welcome to Yashu's Kitchen. ఈరోజు మన ఛానల్లో మనం చేసుకోబోయే రెసిపీ ఏంటంటే క్యాలీఫ్లవర్ పకోడీ అండి. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. కట్ చేసి వేడి నీళ్ళల్లో పసుపు ఉప్పు వేసి, అంటే వేడి నీళ్ళల్లో వేసానండి కాలీఫ్లవరు. అది శనగపిండి, బియ్యం పిండి. శనగపిండి 1 కప్పు, బియ్యం పిండి హాఫ్ కప్పు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, గరం మసాలా, పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, కచ్చాపచ్చా నూరుకున్న పేస్ట్. సో వీటన్నిటిని ఇప్పుడు ఈ శనగపిండిని జల్లించి, బియ్యం పిండిని జల్లించి ఇవన్నీ అందులో వేసినప్పుడు మీకు చూపిస్తాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని ఆల్రెడీ పొయ్యి మీద పెట్టానండి. శనగపిండి, బియ్యం పిండి జల్లించానండి. ఇందులోకి కావాల్సినంత ఉప్పు, మీకెంత మీ టేస్ట్కి సరిపడా, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, కచ్చా పచ్చా నూరుకున్న కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్ర పేస్ట్, గరం మసాలా, ధనియాల పొడి, ఇవన్నీ వేసి దీన్ని కలపాలి. కొంచెం సోడా ఉప్పు, కొంచెం సోడా ఉప్పు. వీటిని పొడిగా ఒకసారి కలిపేయాలి. ఈ విధంగా కలిపేసిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటా కొంచెం పేస్ట్ లాగా కలుపుకోవాలి. చూసారా, ఉండలు లేకుండా ఈ విధంగా మనం పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఇది ఇప్పుడు ఇందులో ఆ కాలీఫ్లవర్ వేసి దానికి కోట్ అవ్వకపోతే కనుక లైట్గా వాటర్ వేసుకుని ఇవి కాలీఫ్లవర్కి కోట్ అయ్యేటట్టు మనం కలుపుకోవాలి. ఇదిగోండి ఇట్లా ఈ విధంగా కోట్ చేసేసుకుని ఒక్కొక్కటి మనం తీసి ఆయిల్ కాగిన తర్వాత ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోవటమే. ఆయిల్ కాగిందండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఒక్కొక్కటిగా వేస్తాను. ఈ విధంగా వేగిన తర్వాత తీసేసుకోవటమేనండి. అయితే మీకేమన్నా కలర్ కావాలి అంటే ఫుడ్ కలరు వేసుకుని చేసుకోవటమేనండి. నేనైతే ఫుడ్ కలర్ వేయను, ఇష్టం లేదు నాకు, అందుకనే ఇట్లా చేస్తున్నాను. రెండో వాయి వేస్తున్నానండి. ఈ విధంగా మొత్తం వేసేసిన తర్వాత ఫైనల్గా చూపిస్తాను. ఇదిగోండి, ఫైనల్గా క్యాలీఫ్లవర్ పకోడీ రెడీ అండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి. Thank you for watching.